ఉచిత విద్య, వైద్యం, ఉపాధి నా లక్ష్యం, ఆ దిశగా పోరాటం చేస్తానని కరీంనగర్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి పేరాల మానసారెడ్డి స్పష్టం చేశారు. జమ్మికుంటలో మీడియాతో మాట్లాడిన మానసారెడ్డి ప్రజలకు సుపరిపాలన అందిస్తూ యువతకు ఉపాధి, ఉచిత విద్య, వైద్యం అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నానన్నారు. ప్రజలు పలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, కంపెనీ తయారు చేసిన వస్తువులకు ఆ కంపెనీ ధర నిర్ణయించి అమ్ముతుంది, కానీ రైతు పండించిన పంటకు ధరను నిర్ణయించుకునే స్వేచ్ఛ రైతుకు ఎక్కడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలు పరిష్కారం చేయడానికి రాజకీయ రంగ ప్రవేశం చేశానని చెప్పారు. ప్రజలు నాకు మద్దతుగా నిలిచి ఎంపీగా గెలిపించాలని కోరారు.
ఈరోజు మీ అందరి ముందుకి మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా. మీ అందరి ముందుకు వస్తున్నా. మీకు అంటే నా ద్వారా నేను ఒక సమస్య నుంచి ముందుకు వచ్చాను. ఆ సమస్య కోసం పోరాడుతున్న సమయంలో మేము ప్రశ్నించే విధానానికి చాలామంది అక్కడున్న అధికారులు అవ్వచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళు త్వరగా స్పందించడం జరిగింది. ఆ స్పందన చూసి చాలామంది యువకులు ఇంకా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు మాకు రెస్పాండ్ అయ్యి, అక్క నువ్వు ప్రశ్నించే విధానంకి తొందరగా స్పందన వస్తుంది, నీ పోరాటంలో మేము భాగస్వాములం అవుతాము, మాకు చాలా సమస్యలు ఉన్నాయని మా ముందుకి చాలా సమస్యల్ని తీసుకురావడం జరిగింది. ఆ సమస్యల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, సమస్య అనేది నా ఒక్క ఊరి వరకే పరిమితం కాలేదు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైన సమస్య ఉంది, యువకులకు వేరే సమస్యలు ఉన్నాయి, రైతులకు వేరే సమస్యలు ఉన్నాయి. మనకి ఇప్పుడు ఎవరైతే యంగ్ అప్కమింగ్ మన జనరేషన్స్ ఉన్నాయో వాళ్ళకి వేరే వేరే రకాల సమస్యలు ఉన్నాయి. ఉద్యోగం అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, నివాసం అవ్వచ్చు, ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క సమస్య. కొన్ని సమస్యలు అయితే కొన్ని ఫ్యామిలీస్ని కదిలించేలా ఉన్నాయి.